మే గోపాయ మృత్వాయ దీవసే జాతాం నిత్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం. ఓం పుష్పావతి మాయాంజై ఇమాం కామలక్యేహం భగేన ఓం
జై వాసవి, జై వాసవి,
జై జై కులం శ్యామకం.
నారాయణాయ విద్మహే నారాయణాయ విద్మహే
వాసవి మాతృక దేవత సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం వాసవి కన్యక పరమేశ్వరి షోడశ ఉపచార. ఉమాహం పుత్రో జాయతే శ్రేయర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేద శోభమానం మహీయసే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతమానంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. రాజద్వారే రాజముఖే సర్వకార్య ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు మనస్సంకల్పిత కార్య సిద్ధిరస్తు చింతిత మనోరథ ఫలావాప్తిరస్తు తదాస్తు తదాస్తు.
మనోని కింద పెట్టు,
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆత్మార్పణ దినోత్సవం ఇంత ఘనంగా తెనాలిలో జరిపినందుకు ముందుగా ఆలయ కమిటీ వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కిందకి పెట్టుకోండి నాగరాజు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వైశ్య కమ్యూనిటీకి
కొద్దిగా లైన్లో పెట్టుకోండి.
అమ్మవారి సేవలో ప్రతి ఆలయంలో కూడా అద్భుతంగా కార్యక్రమాలు జరగాలనే ఒక తపనతో పనిచేస్తున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందనలు. ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababunaidu గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో అమ్మవారికి ఈ ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా గుర్తింపు ప్రభుత్వం నుంచి కూడా ఉండాలనే ఆలోచనతో వారు చేసిన ప్రకటన ఈరోజు అందరూ కూడా గర్వంగా అందులో పాల్గొనడం నిజంగా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
చక్రం ఇది ఇక్కడ చక్రం చక్రం
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, కానీ మన సమాజంలో ఏ విధంగా మన అందరం కలిసికట్టుగా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా సెల్ఫ్లెస్గా ఒక సాక్రిఫైస్ తోటి ఏ విధంగా అమ్మవారు ఆ రోజున త్యాగాలకు నిలబడాలని పిలిపించారు, సమాజానికి ఉపయోగ ఉపయోగపడాలని నిలిపించారు, ఆ ఆలోచన విధానం అందరిలో వచ్చే విధంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళాలని ప్రత్యేకంగా ఈ రోజున మనందరం కూడా ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మనం గుర్తు పెట్టుకోవాల్సింది, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి.
ఇంకా వెనక వెనక వెనక్కి వెనక్కి అడగాలి, వెనక వెనక ఇంకా ఇంకా వెనక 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 ఇంకోటి ఉంది చూడు వెనకాల.
దాన్ని నిలబెట్టుకుందాం. ప్రతి మనిషిలోనూ కూడా ఒక మార్పు వచ్చే విధంగా కేవలం వారి స్వలాభం కోసమే కాకుండా సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం అంకిత భావంతో పనిచేసే విధంగా ఈ సమయాన్ని, ఈ సందర్భాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని మరొకసారి ఘనంగా నిర్వహించిన కష్టపడి ఆలయ కమిటీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, తెనాలి పట్టణంలో ఉన్న ప్రముఖ వైశ్యులందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి చక్కటి కార్యక్రమాలు ఈ విధంగా మన ఆలయంలో ప్రతి సంవత్సరమే కాకుండా ప్రతి నెల మంచి కార్యక్రమాలు చేయమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలుపుతున్నాను.